బిగ్ బాస్ సీజన్ 8లో మొదటి వీకెండ్ ఎపిసోడ్ ముగిసింది. చాలా వరకు కంటెస్టెంట్స్ మధ్య సమస్యలను వారితోనే చెప్పించాడు Nagarjuna. వాటి గురించి ఎక్కువగా మాట్లాడలేదు. హౌస్ మేట్స్ మధ్య ఉన్న మనస్పర్ధలను వారే క్లియర్ చేసుకునే అవకాశం ఇచ్చారు. కానీ అందరిలో నలుగురు హౌస్ మేట్స్ని మాత్రం ఆయన ఫెయిల్ చేసి వారి నుంచి బెటర్ గేమ్ రావాలని తెలిపారు. ముందుగా ప్రేరణని ఆయన ఫెయిల్ చేశారు. ప్రేరణ బిగ్ బాస్ స్టేజ్ పై ఎంటర్ అవ్వగానే తన అల్లరి, తన మాటలు చూసి బిగ్ బాస్ హౌస్లో యాక్టివ్గా ఉంటుందని భావించానని, కానీ అలా జరగడం లేదని నాగార్జున తెలిపారు. హౌస్లో మరింత యాక్టివ్గా ఉంటేనే తను ముందుకు వెళ్తుందని అన్నారు. ఆ తర్వాత బేబక్కని కూడా ఫెయిల్గానే పరిగణించారు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎంటర్ అయినప్పటి నుంచి బేబక్క కిచెన్లోనే ఎక్కువగా ఉంటోంది. పైగా కిచెన్లో ఉంటూ ఫుడ్ సమయానికి అందించడం లేదని తనపై ఇతర హౌస్ మేట్స్ ఫిర్యాదు కూడా చేశారు. అందుకే కిచెన్ నుంచి బయటికి వచ్చి గేమ్లో తనేంటో చూపించమని, తనలో మంచి లీడర్ ఉందని నాగార్జున మోటివేట్ చేశారు. ఇప్పటి నుంచి తనలోని లీడర్ని చూపిస్తానని బేబక్క కూడా మాటిచ్చింది. ఇక ఒకప్పుడు హీరోగా పలు యూత్ఫుల్ చిత్రాలతో ఆకట్టుకున్న ఆదిత్య ఓం ఇన్నాళ్ల తర్వాత బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్గా ప్రేక్షకుల ముందుకి వచ్చాడు. హౌస్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఒక్కరితో కూడా గొడవ పడకుండా అందరిలో కలిసిపోయిన ఒకే ఒక కంటెస్టెంట్ ఆదిత్య. ఇంటి పనుల్లో అందరికీ సహాయం ఉన్నా కూడా తన అభిప్రాయాన్ని గట్టిగా చెప్పకపోవడం లాంటివి తనకి మైనస్గా మారాయి. అందుకే తను హౌస్లో ఎక్కువగా కనిపించడం లేదని, కనిపిస్తే బాగుంటుందని నాగార్జున సలహా ఇచ్చారు. విష్ణుప్రియని కూడా నాగార్జున ఫెయిల్ చేశారు. సోనియాతో జరిగిన గొడవలో విష్ణుప్రియపై ప్రేక్షకుల్లో నెగిటివ్ అభిప్రాయం ఉందని నాగార్జున ఇండైరెక్ట్గా చెప్పారు. ఎప్పుడు స్ట్రాంగ్గా ఉన్నట్టుగా కాకుండా అప్పుడప్పుడు సెన్సిటివ్గా ఆలోచించమని సలహా ఇచ్చాడు. బిగ్ బాస్ సీజన్ 8 మొదటి వారంలో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉన్నారు. శేఖర్ బాషా, బేబక్క, పృథ్వీరాజ్, నాగమణికంఠ, విష్ణుప్రియ, సోనియా నామినేషన్స్లో ఉన్నారు. ఈ ఆరుగురిలో ఒక కంటెస్టెంట్ను తాజాగా ప్రసారమైన ఎపిసోడ్లో సేవ్ చేశారు నాగార్జున. అందరిలో ముందుగా సోనియా సేఫ్ అయిందని నాగార్జున ప్రకటించారు.